ఈ భువిపై ప్రభువు రాక ఎందుకో తెలుసునా? ఈ భువిపై ప్రభువు రాక ఎందుకో తెలుసునా? పాపం నుండి విడిపించే రక్షణ మార్గం.
యెషయా 9వ అధ్యాయము 6వ వచనము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతని పేరు పెట్టబడును. Thank you, thank you very much. Thank you, thank you.
దేవుడు మానవుడిగా భూమి మీదకి దిగి వచ్చిన శుభదినం క్రిస్మస్. ఆకాశ మహాకాశాల పట్టజాలని వాడు కనె జేనడి గర్భాన ఈ భూమి మీదకి దిగి వచ్చిన శుభదినం క్రిస్మస్.
నాయకులకు, ఆహ్వానిత అతిథులు మరియు క్రైస్తవ సమాజ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం తెలుపుతున్నాను. మైనార్టీ సంక్షేమ శాఖ వైఎస్ఆర్ కడప జిల్లా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రభుత్వ మైనారిటీల సంక్షేమం, సామాజిక సమానత్వం మరియు సహాయార్థానికి కట్టుబడి ఉందని ఉద్దేశంతో నిర్వహించబడుతుంది. క్రిస్మస్ పండుగ శాంతి, ప్రేమ, సేవాభావం మరియు మానవత్వానికి ప్రతీక. ఈ సందర్భంలో ప్రభుత్వం మరియు క్రైస్తవ సమాజం మధ్య సహాయార్థం మరింత బలోపేతం కావడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. క్రైస్తవ సమాజానికి సంబంధించి పాస్టర్ల గౌరవ వేతనం, యెరూషలేం మరియు బైబిల్ పవిత్ర స్థలాల యాత్రకు సహాయార్థం, చర్చిలు మరియు సమాధుల స్థలాల అభివృద్ధి వంటి సంక్షేమ కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేయడంలో జిల్లా పరిపాలన అందిస్తున్న మార్గదర్శకానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు ప్రభుత్వం దీనికి సంబంధించి చాలా నికట్టుగా కట్టుబడి ఉందని కూడా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరిస్తున్న మీరందరికీ, పాస్టర్లకి, పెద్దలకి, ప్రజాప్రతినిధులకి, రమేష్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న నాతో పాటు ఉన్న వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మైనారిటీ సంక్షేమ శాఖ తరఫున మీ అందరికీ మరోసారి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ
చూద్దాం. అందరం of the Lord.
పరిశుద్ధుడైన తండ్రి, జీవము కలిగిన దేవ, మీ శ్రేష్టమైన ఘనమైన నామమునకు వందనాలు. మీ మహాకృపను బట్టి 2024 సంవత్సరము ఈ స్థలమందు నా తండ్రి మొదటగా సెలబ్రేషన్ జరిగించి, మళ్ళా 2025 సంవత్సరము నీ మహాకృపను బట్టి దైవజనులు ప్రభా వారి సంఘాల్లో విశ్వాసులు ప్రజల క్షేమార్థము, అధికారుల క్షేమార్థము, రాజుల పరిపాలన క్షేమము కొరకు ప్రార్థించిన రీతిగా నా తండ్రి పట్టణాన్ని పరిపాలిస్తున్న రాజులను, ఈ వేదిక పైన కూర్చున్న అధికారులను కాపాడే స్తోత్రాలు. భక్తుల ప్రార్థన ఎన్నటికీ నిరర్థకము కాదని నువ్వు రూఢిగా నిరూపించినందుకు స్తోత్రాలు ప్రభా. ఈ సమయంలో నాయన నా తండ్రి ప్రారంభ ప్రార్థన చేయుచుండగా ఈ స్థలంలో పరిశుద్ధాత్మ శక్తిని ఉంచి నీవే అధికారివిగా ఉండి, రాజుగా ఉండి, అధిపతివిగా ఉండి నా తండ్రి నీ నామము మహిమార్థముగా మా అందరి ద్వారా నా తండ్రి క్రిస్మస్ సందర్భాన్ని నీకు మహిమ తీసుకొని రావడానికి నీవే కృప చూపని ప్రార్థిస్తున్నాం. ఈ దినము నా తండ్రి నిజమైన దేవుడు, ఈ లోక రక్షకుడు యేసుక్రీస్తుని ప్రతి వారు తెలుసుకొని నీ రాజ్య వారసులు అవడానికి కృప చూపని ప్రార్థిస్తున్నాం. ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతుండగా నీ మహిమ నా తండ్రి చేరి వచ్చిన అధికారులకును జనాంగములకును నా తండ్రి పరిపాలిస్తున్న నా తండ్రి బృందానికి, తెలుగుదేశం పార్టీ నా తండ్రి అధిపతులకును నీవే జ్ఞానమును నా తండ్రి నీవిచ్చి మంచి పాలన అందించిన కృప చూపని ప్రార్థిస్తున్నాం. ఈ దినము నా తండ్రి ఈ వేదికలో నువ్వు ఉండు, నువ్వు సహాయం చేసి నీవే మహిమ పొందమని నన్ను నేను తగ్గించుకొనుచున్న నామాన్ని హెచ్చిస్తూ క్రీస్తు పేరున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. వేదిక పైన ఉండే అధికారులందరికీ నా హృదయపూర్వక వందనాలు.
ఈ భువిపై ప్రభువు రాక ఎందుకో తెలుసునా?
ఈ భువిపై ప్రభువు రాక ఎందుకో తెలుసునా? పాపం నుండి విడిపించే రక్షణ మార్గం. ఆ ప్రభువే మన రాజు, ఆయనే మన సర్వం. పాపం నుండి విడిపించే రక్షణ మార్గం. ఆ ప్రభువే మన రాజు, ఆయనే మన సర్వం.
ఈ భువిపై ప్రభువు రాక ఎందుకు తెలుసునా? ఈ భువిపై ప్రభువు రాక ఎందుకో తెలుసునా?
జరుగుతూ ఉన్నాయి అధికారికంగా. దానికి మీ అందరితో కలవడము చాలా సంతోషించదగిన విషయము. డిసెంబర్ నుంచి మనకు పండుగ వాతావరణం మొదలవుతుంది. మొట్టమొదటి పండుగ మీతో మొదలయ్యి మళ్ళీ మా సంక్రాంతితో ముగుస్తుంది. తప్పకుండా ఒక సామాజిక హార్మోనీని మనం మెయింటైన్ చేస్తూ ప్రతి ఒక్కరము ఇతరులకు గౌరవం ఇచ్చుకుంటూ వాళ్ళ యొక్క సాంప్రదాయాలను మనం కూడా గౌరవిస్తూ ఒకరికొకరము ముందుకు పోవాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. నేను చిన్నప్పటి నుంచి చదివిందంతా క్రిస్టియన్ కమ్యూనిటీ స్కూల్స్లోనే. సిఎస్ఐ స్కూల్లో కూడా చదివినా నేను. 6th class, 5th class, 9th, 10th class అనంతపురంలో చర్చి స్కూల్లో చదివిన. నేను మా నాన్నకు ట్రాన్స్ఫర్స్ అవుతుంటే నన్ను చర్చి స్కూల్లో నన్స్ ఉండే హాస్టల్ ఉండేది, వాళ్ళ ఇంట్లో నన్ను పెట్టెళ్ళారు. నేను వాళ్ళతో పాటు దాదాపు ఒక సంవత్సరం ఉన్నా, వాళ్ళ ఇంట్లో ఉన్నా నేను. ఒక ప్రత్యేక కేటగిరీ కింద ఎస్తేర్ మేడం అని మా ప్రిన్సిపల్ గారు నన్ను వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు ఒక రూమ్ ఇచ్చి. చిన్నప్పుడు క్రిస్మస్ అంటే సంధ్యా థియేటర్ దగ్గర ఉన్న చర్చిలోకి వెళ్ళి క్రిస్మస్ అప్పుడు డ్యాన్సులు వేసేవాళ్ళం. చిన్నప్పుడు క్రిస్మస్ సంబరాలకి అంత స్పీడ్గా పార్టిసిపేట్ చేసేవాళ్ళం సిఎస్ఐ స్కూల్ తరపు నుంచి మా క్లాస్మేట్స్ మా అందరము. ఈరోజు క్రైస్తవ మతానికి సంబంధించిన పెద్ద వేడుక ఈ క్రిస్మస్. ప్రతి ఒక్క సోదర సోదరీమణులందరూ ఈ క్రిస్మస్ని ఎంతో సంతోషంతో, ఆనందంతో, స్నేహతాభావంతో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి merry Christmas, happy Christmas. Thank you, thank you very much.
బంగారు కానుకలు కాదు ఆయనకు కావలసింది, పగిలిన మన హృదయాన్ని మార్చేందుకే వచ్చింది. బంగారు కానుకలు కాదు ఆయనకు కావలసింది, పగిలిన మన హృదయాన్ని మార్చేందుకే వచ్చింది. నిస్సత్తువలో ఉన్న మనకు బలమిస్తాడు, నిత్య జీవపు వారసత్వం మా ప్రభువే మనకిస్తాడు. నిస్సత్తువలో ఉన్న మనకు బలమిస్తాడు, నిత్య జీవపు వారసత్వం మా ప్రభువే మనకిస్తాడు. ఈ భువిపై ప్రభువు రాక ఎందుకో తెలుసర్వం, ఈ భువిపై ప్రభువు రాక ఎందుకో తెలుసునా? మంచు కురిసే రాత్రి వేళ నిశ్శబ్దంగా రారమ్మని, పాపపు పతనంలో పడిపోకుండా కాపాడమని. మంచు కురిసే రాత్రి వేళ నిశ్శబ్దంగా రారమ్మని, పాపపు పతనంలో పడిపోకుండా కాపాడమని. మనకై వచ్చాడు రక్షకుడు యేసుక్రీస్తు, ఆయన కృపలోనే మనకు లభించును నిత్య జీవం. మనకై వచ్చాడు రక్షకుడు యేసుక్రీస్తు, ఆయన కృపలోనే మనకు లభించును నిత్య జీవం.
ఈ భువిపై ప్రభువు రాక ఎందుకు తెలుసునా? ఈ భువిపై ప్రభువు రాక ఎందుకు తెలుసునా?
పాపం నుండి విడిపించే రక్షణ మార్గం, ఆ ప్రభువే మన రాజు, ఆయనే మన సర్వం. పాపం నుండి విడిపించే రక్షణ మార్గం, ఆ ప్రభువే మన రాజు, ఆయనే మన సర్వం.
ఈ భువిపై ప్రభువు రాక ఎందుకు తెలుసునా? ఈ భువిపై ప్రభువు రాక ఎందుకు తెలుసునా?
ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరయు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనీయులు సిరియా దేశమునకు అధిపతి అయిన.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గౌరవ ప్రభుత్వ విప్ గారు మాధవిరెడ్డి మేడం గారు, తర్వాత డిఆర్ఓ గారు, తర్వాత పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే స్టేజ్ మీద వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు కార్యక్రమానికి ఘనంగా విజయవంతం చేసిన గౌరవనీయ పాస్టర్లు, క్రైస్తవ సంఘ పెద్దలు మరియు ప్రతినిధులందరికీ నా కృతజ్ఞతలు. కార్యక్రమానికి సహకరించిన అన్ని శాఖ అధికారులు, సిబ్బంది మరియు ఆహ్వానిత అతిథులు, తర్వాత ఇక్కడున్న పీజీఆర్ఎస్ హాల్ సంబంధించిన సిబ్బంది మరియు ఈ కార్యక్రమానికి ఒక జీవం పోసిన మ్యూజిక్ బృందము, తర్వాత ఈ ప్రేయర్స్ ఎవరైతే పాడారో వాళ్ళందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం క్రైస్తవ సమాజం మధ్య ఏదైతే ఒక బాండింగ్ అనేది ఉందో అది మరింత బలపడుతుందని నేను భావిస్తున్నాను. చివరిగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.